Telangana మొత్తం ఏదో ఒక సమస్యతోని అల్లారిపోయే పరిస్థితులే తప్ప ఇంకేమీ లేని పరిస్థితి కనబడతాను. ఎక్కడ చూసినా ఒకటే ఎపిసోడ్, ఇంకేం కనబడదు. అయ్యో గీ పత్రిక సార్ వచ్చిండు వచ్చిండు వచ్చిండు. అయ్యో గీ సారు మీ అందరికీ తెలవాలి, ఈ సారు పేపర్ ఇది ఆంధ్రజ్యోతి పేపరు. ఎన్టీవీకి సంబంధించి తప్పుడు కథనాన్ని ప్రసారం చేసింది. ఓకే, 100% అలా చేయకూడదు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హననం చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ గారు తొలి పలుకులు ఆ పలుకులు ఈ పలుకులు అని చెప్పేసి కథనాలు వడ్డీ వారిస్తున్నాడు. మరి ఆయన మీద ఎందుకు సిట్టేస్తలేరు? నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన మీద సిట్ ఎందుకు వేస్తలేరు? ఆయన ఆంధ్రజ్యోతి ఏది ఏబిఎన్ న్యూస్ ఛానల్లో అందులో ఒక ఆఫ్ the రికార్డులో కొంతమంది మంత్రులు అధికారులను ఇళ్లళ్లకు పిలిపించుకుంటున్నారని వాళ్ళు చేసిన స్టోరీ మీద ఎందుకు ఎఫ్ఐఆర్ కాలే? భట్టి విక్రమార్క మా దళిత జాతి బిడ్డ, 40 ఏళ్ళు రాజకీయాలలో కనీసం ఒక సుక్కంత మరక లేకుండా ప్రజాసేవ చేస్తూ పాదయాత్ర చేసిన భట్టి విక్రమార్క మీద బట్టగాల్చి మీదేస్తూనే ఉన్నాడు, కాల పెడుతూనే ఉన్నారు బట్టలను. ఇంత అన్యాయంగా దళితుల మీద ఎందుకు ఇంత కక్ష? మా దళిత జాతి చేసిన నేరమైంది అంటే దళితుడుగా పుట్టడమే నేరమా, లేకపోతే దళితుడిగా ఈ సమాజంలో ఉండడమే మేము చేసిన నేరమా? అక్కడ ఏంది సూర్యాపేటల మా దళిత బిడ్డ రాజేష్ను ఒక ఎస్ఐ అకారణంగా కొట్టడంతో చచ్చిపోయాడు. ఇక్కడేం జరుగుతున్నది? ఒక ఆంధ్రప్రదేశ్ పత్రిక, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పెత్తందారి వ్యవస్థలో కీలుబొమ్మలుగా నడిచే పత్రిక, ఈ పత్రికకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అండదండున్నాడు. ఎట్లా అనేది కూడా చెప్తా. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటలలోనే ఏకంగా ఏబిఎన్లో ఇంటర్వ్యూ ఇచ్చిండు. దాంతోపాటు కొత్త సంవత్సరం రోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఛానల్ ఎండీ ఇంటికి వెళ్ళి విష్ చేసిండు. అంటే రేవంత్ రెడ్డి నేరుగా కూడా మా దళితుల బిడ్డ, మా దళిత జాతి మీద, మా దళితుల మీద ఇలాంటి కుట్రలు ఎందుకు చేస్తున్నారు అని దళిత సమాజం అడుగుతున్నది. దానికి ఏమైనా సమాధానం ఉందా? నేను ఎందుకు చెప్తున్నా అంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులు, పేదల పాలిట పెన్నిధులు అని ఎన్నికల ముందు ఒక్కొక్కరు ట్యాగ్లైన్లు వేసుకుంటారు కదా. మరి ఈరోజు మా దళిత బిడ్డలను ఇక్కడ చంపేస్తూ, మా దళిత బిడ్డల పట్ల పూర్తి స్థాయిలో క్రూరంగా బిహేవ్ చేస్తూ, మా దళితులకు సంబంధించి అకారణంగా స్టోరీలు రాస్తూ, మా దళితులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం వ్యవహరించే తీరును మేము ఎట్లా చూడాలి? అంటే మీకు దళితులంటే చిన్న చూపా? మా దళితుల పట్ల మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? భట్టి విక్రమార్క గారికి సంబంధించి ఎన్టీవీలో వచ్చిన ఒక కథనానికి సంబంధించి మా నల్గొండ బిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద పాపం నిందలు మోపుతీరు. దాని తర్వాత ఏం చేసిళ్ళు, ఇటు భట్టి విక్రమార్క మీద ఆంధ్రజ్యోతి పత్రిక కొత్త పలుకులు ఆ పలుకులు అని చెప్పేసి రాస్తున్నది. మరి ఎందుకు ఆంధ్ర మీడియా మా తెలంగాణ మీద పగబట్టింది? ఎస్, ఈనాడు ఎవరిది? ఆంధ్రప్రదేశ్.
ఈనాడు ఎవరిది? ఆంధ్రప్రదేశ్. ఈటీవీ ఎవరిది? ఆంధ్రప్రదేశ్. మా టీవీ ఎవరిది? ఆంధ్రప్రదేశ్. ఎన్టీవీ ఎవరిది? ఆంధ్రప్రదేశ్. ఇట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం ఆంధ్రలో ఛానల్లే ఉన్నాయి ఇక్కడ తెలంగాణలో. ఈ తెలంగాణకు సంబంధించి ఇక్కడ ఎదుగుదలను చూడలేక, ఇక్కడ ఓర్వలేక, ఈ తెలంగాణను ఏదో చేయాలి, ఈ తెలంగాణను ఎట్లనైనా ఆగం చేయాలి, ఏదో ఒకటి చేసేద్దాం, ఎట్లనన్నా చేద్దాం, ఏమన్నా చేద్దాం అన్నట్టుగా తయారైపోయిన పరిస్థితి కనబడుతుంది. అరే మా భట్టి విక్రమార్క మీద నీచపు రాతలు రాస్తూ భట్టి విక్రమార్కకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు అందరు దయచేసి ఆలోచించాలి. నేనేమంటున్నా అంటే దళితుల పట్ల ఎందుకు ఇంత క్రూరంగా వ్యవహరిస్తున్నది అనేది మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఇవే జరుగుతున్నాయి. ఇలాంటి రాతలు, ఆ పలుకులు ఈ పలుకులు, ఇక చూడు, ఇగో ఇగో ఈ కొత్త పలుకులు, ఆ పలుకులు ఈ పలుకులు అని పెట్టి మా భట్టి విక్రమార్క 40 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత విశ్వాసంగా స్నేహితుడిగా పేరు తెచ్చుకున్న భట్టి విక్రమార్క ఈ తెలంగాణలో అతని మీద ఎలాంటి ఆరోపణలు లేవు. అలాంటి భట్టి విక్రమార్క మీద ఆంధ్రాకు సంబంధించిన చంద్రబాబుకు సంబంధించిన కీలుబొమ్మ మీడియాలన్నీ ఇష్టానుసారంగా రాతలు రాస్తున్నారు. మళ్ళీ మా దళితుల పట్ల వ్యవహరించే తీరిది. నేను ఎందుకంటే తెలంగాణ సమాజాన్ని డైరెక్ట్గానే అడుగుతాను, నేను కడుపులో ఏది దాచుకోను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా. ఆడ రాజేష్ మృతి తర్వాత భట్టి విక్రమార్క మీద రాస్తున్న రాతలను ఒకసారి మీరు దయచేసి ఆలోచించమంటాను. అంటే దళితులనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ మీడియా పెత్తందారు మీడియా మన తెలంగాణ వ్యక్తులను బతకనీయదా అండి? మీరు చూసేటి అన్ని ఆంధ్ర మీడియా అంతా కంపురాతలు, రోతరాతలు, నీచరాతలు, బద్మాష్ రాతలు తెలంగాణ భాషలో చెప్పాలంటే. వాటిని బ్యాన్ చేయరు మీరు వీలైనంత త్వరగా. ఏం రాతలు, ఎవరి కోసం, ఎవరిని మెప్పొందించడానికి? ఇక గణతంత్ర దినోత్సవం కాబట్టి చెప్తున్నా నేను మళ్ళా మళ్ళా, భట్టి విక్రమార్కకు జరుగుతున్న అన్యాయం కానీ, మా దళిత బిడ్డ రాజేష్కు సంబంధించిన అన్యాయం కానీ దయచేసి తెలంగాణ సమాజం మేల్కోవాలి. నేను చెప్తున్నా, రాజేష్ వాళ్ళ ఇంటికి చీమల దండోలే మనం కదలాలి. పల్లె పల్లె నా దండోరు వేసైనా కదలాలి వాళ్ళ ఇంటికి. న్యాయం జరగాలి. ఈ ఉడత బెదిరింపులకు ఇదేంటంటే స్క్రీన్ కనబడంగానే ఎగిరిపోయే కొంతమంది ఉన్నారు, ఆ బెదిరింపులకు భయపడకుర్రి. మన ఒంటి మీద సొక్కా ఉన్నది. రైతు టవలేస్తే వ్యవసాయాన్ని, ఆయన కూడా ఒక దేశానికి వెన్నుముక అంటాం కదా, ఆయన కూడా ఒక ఉద్యోగమే. జర్నలిస్టులు మాట్లాడుతున్నాం, మేము కూడా డ్యూటీలు ఉన్నట్టే. అంటే పోలీసు ఒక్క వేసుకుంటే మాత్రాన డ్యూటీలు ఉన్నట్ట? అందరం డ్యూటీలనే ఉన్నాం. పౌరుడిగా మన హక్కు ఉన్నది, రైతుగా రైతన్నలు, కార్మికులు కార్మికులు, జర్నలిస్టులుగా మనం సబ్బండ వర్గాలు కదలాలి. ఈ దళితుల మీద జరుగుతున్న కుట్రలను ఛేదించాలి. మనం ఎప్పటికప్పుడు పోరాటం చేయాలి, లేకపోతే ఆగమైపోతాం, మళ్ళా గోసపడాల్సి వస్తుంది. దళిత బిడ్డలందరికీ నేను చెప్తున్నా, దళిత రాజ్య స్థాపన కోసం మనం అందరం పనిచేయాలి, లేకపోతే గిట్లనే అయిపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తున్నా.